ఏపీలో వైసీపీ నేత పిన్నెల్లి వ్యవహారం కలకలం రేపుతోంది. పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేయడం ప్రతిపక్షాలకు అస్త్రంగా మారింది. కోర్టు నుంచి ముందస్తు బెయిల్ దక్కడంతో పిన్నెల్లి అరెస్టు నుంచి తప్పించుకున్నారు. కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా న్యాయస్థానం కండిషన్లతో ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ వ్యవహారంపైన జనసేనాని పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు స్పందించకపోవడం రాజకీయంగా కొత్త చర్చకు కారణమవుతోంది. వైసీపీ నేత ఏకంగా ఈవీఎం ధ్వంసం చేస్తూ వీడియో బయటకు వచ్చినా పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం ఏమిటనే ప్రశ్నలు మొదలయ్యాయి. దీని వెనుక కారణాలపైన కొత్త చర్చ మొదలైంది. వైసీపీ ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేసిన సమయంలోనే టీడీపీ శ్రేణులు రిగ్గింగ్ చేశారనే ఆరోపణలున్నాయి. దీనికి సంబంధించి వైసీపీ వీడియోలు విడుదల చేసింది. వైసీపీ శ్రేణులపైన టీడీపీ కార్యకర్తలు దాడులు చేసిన వీడియోలను బయటపెట్టింది. దీంతో పవన్ వైసీపీ నేతలను లక్ష్యంగా చేసుకుని స్పందించడం ద్వారా టీడీపీ గురించి ప్రశ్నించే అవకాశం ఉంటుందని భావించినట్టు తెలుస్తోంది. టీడీపీ నేతలు మాచర్ల, సత్తెనపల్లి నియోజకవర్గాల పరిధిలో రిగ్గింగ్కు పాల్పడినట్టు వైసీపీ ఆరోపిస్తుంది. దీంతో ఈ వివాదంపైన పవన్ స్పందించలేదని జనసేన వర్గాల సమాచారం. ఇదిలా ఉండగా జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో గెలుపుపైన ఇప్పటికే పార్టీ నాయకత్వం సమీక్ష చేసింది. మెజారిటీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేసింది. జూన్ 4న కౌంటింగ్ కోసం తీసుకోవాల్సిన చర్చలపైన పార్టీ నేతలను నాయకత్వం అలర్ట్ చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.